Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు kaju paneer curry with coconut rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పన్నీర్ని ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పన్నీర్కి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కోకోనట్ రైస్ కావాల్సిన మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పచ్చిమిర్చి పది, హాఫ్ కోకోనట్, కొంచెం కొత్తిమీరని ఈ విధంగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో మనకి ఆయిల్ అనేది తక్కువ పడుతుంది, ఎందుకంటే కోకోనట్లో మనకి ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటే చాలు. హోల్ గరం మసాలా వేసుకొని లైట్గా ఫ్రై అయినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయినాక మనం తయారు చేసుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చినప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్, క్యారెట్, బీన్స్ అలాగే సోయా చుంక్స్ వేసుకోవాలి. ఈ మిల్లి మేకర్లో మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళకి లేదా నాన్ వెజ్ వెజిటేరియన్స్కి ఇది రెసిపీ బాగుంటుంది. గరం మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకొని బాగా ఫ్రై అయినాక నానబెట్టుకున్న రైస్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇందులోనే కొత్తిమీర అలాగే వాటర్ వేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కాజు పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కాజుని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పన్నీర్ని మనం లైట్గా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే పన్నీర్ అనేది గట్టిగా అయిపోయి టేస్ట్లెస్గా ఉంటుందన్నమాట. సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసేయాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్నగా కట్ చేసుకొని అదే ప్యాన్లో కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని ఈ టమాటాలు బాగా మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్, రెండు లవంగాలు, రెండు మిరియాలు, చిన్న దాల్చిన చెక్కను వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయినాక జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చల్లార్చిన టమాటాని ఇలా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక రుచికి సరిపడా కారం, పసుపు, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీని వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ నుంచి ఆయిల్ పైకి వచ్చినప్పుడు వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై చేసిన కాజును కూడా ఇందులో వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నాక మీ దగ్గర ఉంటే కనుక కస్తూరి మేతి ఒక చిటికెడు క్రష్ చేసి వేసుకోవాలి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా కాజు పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా హెల్తీగా చాలా తక్కువ ఆయిల్తోనే మనం kaju paneer curry with coconut rice ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.